ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అన్నపరెడ్డి మురళీధర్ రెడ్డి, బీజేపీ ఉదయగిరి నియోజకవర్గం కో కన్వీనర్, శ్రీగృహ మల్లేశ్వర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి ఎమ్మార్వో ఆఫీస్ పక్కన ఔషధ తనిఖీ అధికార కార్యాలయ భవనాన్ని శంకుస్థాపన కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నూతనంగా మెడికల్ షాపులు పెట్టుకోవడానికి అనుమతులు అయితేనేమి, అదేవిధంగా నాణ్యమైన మందులను ఇచ్చే విధంగా డ్రగ్స్ ఇన్స్పెక్టర్ చర్యలు తీసుకుంటారని, రాష్ట్రం మొత్తం కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఔషధ తనిఖీ అధికార కార్యాలయాన్ని నిర్మిస్తున్నారని, ఈ కార్యాలయానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నలభై ఐదు లక్షల రూపాయలను కేటాయించడం ఎంతో గర్వకారణంగా ఉందని పత్రికాముఖంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా assistant director Veerakumar Reddy, drugs inspector Venkatakrishna, Keerthi Pavitra, Y S R C P నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తత్పురుషం కవితాయ కల్పయన్ కిమస్య కౌ బాహు పావూర్ణపాదా ఉచ్యేతే బ్రాహ్మణస్య ముఖమాసేత్ బాహురాజన్యకృతः ఊరుదద్వైతः పద్వాగం శూద్రజాయత ముఖాదింద్రశాగ్నిశ్చ ప్రాణాద్వారజాయత వేదాహమేతం పురుషమహంతం ఆదిత్యవర్ణం తమసస్తు భారే సర్వాణి రూపాణి నామాని కృత్వా వినదాస్తే దాతా పురస్తాజముదాజహార చక్రప్రవిద్వాం ప్రయుధసహస్రः తమేవం విద్వానమృత రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్త ముహూర్తోత్సవ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
సార్ అన్నా ఇటు చూడండి అన్న. కావునా సార్ సార్ కొంచెం వెనక్కి వస్తారా?
ఫలసిద్ధిరస్తు. కదాయజమానాయుస్తేజో దదాతే సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమే సుఖం రాజ్య మహారాజమాదిమతి వైకుంఠాయాం ఏ కారానిద్ కర్పూరానంద నీరాజనం దర్శయామి. నీరాజనానందం గత ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. రాజాదిరాజాయ ప్రసన్న సాహినే నమ.
అదే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కావలి పట్టణంలో మన కచ్చేమిట్ట ఫైర్ ఇంజిన్ రోడ్లో డ్రగ్ కంట్రోల్ ఆఫీసుని ప్రారంభిస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అధికారులకి, అదేవిధంగా పట్టణ ప్రముఖులకి, ముఖ్యంగా మెడికల్ షాప్ ఓనర్స్కి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఈ ఆఫీసు మన కావలిలో రావటం నిజంగా చాలా సంతోషం. కాకపోతే ఇక్కడ ఈ ఆఫీసు కడుతున్నప్పుడు ఇక్కడ కొంతమందికి కొన్ని అనుమానాలు ఉన్నాయి. అనుమానాలను కూడా మనం క్లియర్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఇది డ్రగ్ కంట్రోల్ ఆఫీస్ అంటే మామూలుగా ఎవరైనా సరే ప్రజలు మెడిసిన్స్ మనం కొనుక్కుంటూ ఉంటాం మెడికల్ షాపుకి పోయేసి. వాటిని కంట్రోల్ అంటే అవి కరెక్ట్ అయిన మెడిసిన్సా కాదా, లేదా అవి డేట్ అయిపోయినాక, ఎక్స్పైరీ డేట్ అయిపోయినాక కూడా ఏమైనా అమ్ముతున్నారా లేదా, అమ్ముతున్న మెడిసిన్స్ ఒరిజినలా కాదా, వాటిని నియంత్రించేదానికి వాటి ఒకవేళ ఒకవేళ డూప్లికేట్ కావచ్చు లేదా ఇంకేదైనా మిస్టేక్స్ కావచ్చు, అవి కానీ ఉంటే వాటి అన్నింటినీ కూడా నియంత్రించేదానికి ఇవి ముఖ్యంగా తనిఖీ కానీ కూడా చేస్తూ ఉంటారు. అంతేకాకుండా దానికి సంబంధించి రేట్లు కూడా వారు కరెక్ట్గా అమ్ముతున్నారా లేదా, పేద ప్రజలకి ఇష్టానుసారం అమ్ముతున్నారా లేదా, వాటి మీద ఉన్న రేట్లకి లేదా ఇంకా ఏమైనా డిస్కౌంట్ రేట్లకి ఇస్తున్నారా లేదా అనేది అవన్నీ కూడా కంట్రోల్ చేస్తూ ఉంటారు. అంతేగాని ఇక్కడేదో డ్రగ్స్ అనగానే మనం టీవీలో చూస్తూ ఉంటాం లేదా తెలుగుదేశం నాయకులు మాట్లాడినట్టు ఆ డ్రగ్స్ కాదు. ఇది ప్రజలకు ఉపయోగపడే పని, ప్రజల మంచి కోరే పని, ప్రజల ప్రజలంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షతోటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కంట్రోల్ సెంటర్స్ కూడా రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రారంభించడం నిజంగా చాలా సంతోషం. కాబట్టి ఈరోజు ప్రజలకి నాణ్యమైన మెడిసిన్స్ అందే విధంగా, తక్కువ రేటుకి అందే విధంగా తక్కువ రేట్కి అందే విధంగా, అదేవిధంగా ఏదైనా షాప్స్కి వారు పర్మిషన్ పెట్టుకుంటే దానికి సంబంధించిన లైసెన్స్ కూడా ఇక్కడ మంజూరు చేసే విధంగా ఈ ఆఫీస్ పనిచేస్తుంది. కాబట్టి ఎవరు కూడా అపోహ చెందాల్సిన అవసరం లేదు. కాబట్టి ఒకవేళ ఎవరైనా మాదక ద్రవ్యాలు అవి కూడా ఏదైనా అమ్ముతూ ఉంటే వాటిని కూడా పట్టుకొని ఎత్తి ఆపేసి ప్రజలను కాపాడేదానికి ఇవి ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. కాబట్టి ఈ ఒక మంచి ఆఫీస్ ఈరోజు మన ప్రాంతంలో వస్తుంది, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని కూడా తెలియజేస్తూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు, ఆరోగ్య సురక్ష కంటిన్యూ చేస్తూ ప్రతి సచివాలయ పరిధిలో కూడా ప్రతి వారం కూడా ఈ క్యాంప్స్ అనేది పెడతా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఎవరైనా సరే వచ్చి వాటిని ఉపయోగించుకోవచ్చు, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈరోజు ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయలకు సంబంధించి ఒక ఫ్యామిలీకి, కుటుంబానికి ఏదైనా అత్యవసరమైన ఆరోగ్యం సంబంధించిన సమస్యలు ఉంటే చేయించుకునే దానికి కార్డులు కూడా ఇష్యూ చేయడం నిజంగా చాలా సంతోషం. ఇవన్నీ కూడా తప్పకుండా ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ముఖ్యంగా ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది జగనన్న ఏ విధంగా సంక్షేమ పథకాల ద్వారా పేద ప్రజలకు మంచి చేస్తున్నాడో ఈరోజు ప్రతి ఒక్క సచివాలయంలో కూడా మేము మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ సచివాలయానికి ఎంత అమౌంట్ వచ్చింది అనేది కూడా అక్కడ డిస్ప్లే బోర్డ్స్ పెట్టి వేయడం జరిగింది. ఒక్కొక్క సచివాలయానికి మినిమం ఇరవై కోట్ల రూపాయలు ప్రజలకి డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు బెనిఫిట్స్ అందజేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు గుర్తు
వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.